Hi hello friends, welcome to my channel Warangal Ravali. అందరు ఎలా ఉన్నారు? మేమైతే సూపర్గా ఉన్నాము. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేమైతే friends అందరం కలిసి అయితే బయటకైతే వెళ్తున్నాం అన్నమాట. సో చాలా రోజుల తర్వాత ఫ్రెండ్స్ని అయితే మళ్ళీ కలుస్తున్నాను. సో రోజులని కాదు, సంవత్సరాలు అంటే బెటర్ ఏమో నాకు తెలిసి. సో 1.5 ఇయర్ అవుతుందన్నమాట. సో అందరం కలిసి మళ్ళీ ఈ రోజు అయితే అనుకొని అయితే వెళ్తున్నాము. బట్ ఇక అందరైతే రాలేకపోయారు, ఓన్లీ 4 మెంబర్సే వెళ్తున్నాం అన్నమాట. సండే రోజు ఇది. ఇక తన్వికను కూడా రెడీ చేసేసాను. మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు కూడా వస్తున్నారన్నమాట. సో ఇక మేమైతే రెడీ అయిపోయాము. ఇక మా హస్బెండ్ అయితే ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. సో ఇక మేము ఆ రోజు వెళ్తున్నాము అని చెప్పేసి ఏమైనా స్నాక్స్ లాగా తీసుకెళ్దాము పిల్లలకని అయితే అనుకున్నాము. సో ముందు రోజు అయితే ఏం అనుకోలేదు, ఎందుకంటే మేము వెళ్ళేసరికి 11:30 12 ఆ టైం అవుతుంది ఎలాగో. మళ్ళీ లంచ్ టైం అయిపోతే బయట తినేసి వద్దామన్న ప్లాన్లో ఉన్నాము. బట్ ఏంటి అంటే ఇక పిల్లలు ఆడుకుంటూ తింటారు కదా, ఎందుకైనా మంచిది సేఫ్ సైడ్ అలా ఉంచుకుందాము. అలాగే మళ్ళీ ఇప్పుడు వర్షాకాలం కదా, ఎందుకు రిస్క్ అని చెప్పేసి ఇక నేనైతే అటుకులు తెప్పించి ఇలా అయితే చేశాను అన్నమాట. సో మనిషికి ఒక్కటైతే తీసుకొద్దామని చెప్పేసి అనుకొని అయితే మేము ఇలా డిసైడ్ అయిపోయాము. సో తినడానికి అని చెప్పేసి ఇక్కడ టిఫిన్ ప్లేట్స్, అలాగే మేము ఏమైనా కొనుకొచ్చుకొని తినేటివి ఉంటే వాటి కోసమని ఇంక ఎక్స్ట్రా ప్లేట్స్ కూడా అవన్నీ తీసుకున్నాను. సో అటుకులు అయితే ఫ్రై చేసి పెట్టేశాను. ఇక కొంచెం వేడిగా ఉందని చెప్పేసి అలా గాలికి చల్లారబెడుతున్నాను అన్నమాట. ఇక అందుకోసం అని చెప్పేసి తన్వికకు వాటర్ బాటిల్, అలాగే నా కోసం ఒక వాటర్ బాటిల్, ఇక కావాల్సినవన్నీ కూడా ఒక బ్యాగ్లో అయితే పెట్టేసుకున్నాను అన్నమాట. సో ఫైనల్గా సాల్ట్ ఎలా ఉంది అని చెప్పేసి చూసుకొని ఇక బాక్స్లో ఫిల్ చేసుకొని ఇక మేమైతే స్టార్ట్ అయ్యి అయితే వెళ్ళిపోయాము. సో ఆల్రెడీ వచ్చేసాము కూడా. మేము వచ్చింది ఇక్కడ జూకి. సో వచ్చేటప్పుడు అయితే లైట్గా వర్షం పడింది. సో అందుకే వీడియో అయితే ఏం తీయలేదు. లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ అవుతుందో ఏమో అని అనుకున్నాను. జస్ట్ అలా తుప్పిరిలాగా వచ్చి వెళ్ళిపోయింది అన్నమాట వర్షం. ఇక్కడ ఇక మా friends కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. సో జూకి దగ్గరలో నేనే ఉన్నానన్నమాట. సో ఇంకో ఫ్రెండ్ ఉంది కానీ ఇక తను కూడా ఈ వెదర్ని చూసి వెళ్దామా వద్దా అన్న కన్ఫ్యూజన్లో ఉండిపోయింది. సో ఇంకా రాలేదు.
ఇక్కడ ఒక ఫ్రెండ్ అయితే వచ్చేసింది. సో ఈమె వచ్చేసి వరంగల్ నుంచి వచ్చిందన్నమాట. మొత్తం 4 మెంబర్స్ అని చెప్పాను కదా, ఇద్దరు వరంగల్ నుంచి రావాలి, ఇద్దరం ఇక్కడే హనుమకొండలో అన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి ఇది వచ్చింది. దీనికి ఒక బాబు ఉన్నాడు. తను వచ్చేటప్పుడు జర్నీలో పడుకున్నాడు. సో ఎత్తుకొనే వచ్చింది అన్నమాట తననైతే. ఇక లేవగానే నేను పక్కన కూర్చోబెట్టుకొని ఒక బిస్కెట్ ఇస్తే అయితే తింటున్నాడు అన్నమాట. ఫుల్ గా నిద్ర మబ్బులో ఉన్నాడు తనైతే. సో ఎంత పిలిచినా కూడా పలకట్లేదు. చూసి చూడనట్టు చూడండి దొంగ చూపులు ఎలా చూస్తున్నాడో. సో మొత్తం 5 మెంబర్స్ పిల్లలు అన్నమాట. సో 5 మెంబర్స్ లో 4 మెంబర్స్ ఆడపిల్లలే ఉన్నారు. సో దక్షిత్ ఒక్కడే అబ్బాయి అన్నమాట. సో ఇక నలుగురు ఆడపిల్లలు కలిసి తననైతే ఫుల్ గా ఆడుకున్నారన్నమాట. పొట్టోడా, కన్నయ్య, దక్షిత్ అని వాళ్ళకు నచ్చిన పేర్లు పెట్టుకొని ఫుల్ గా ఆడేసుకున్నారు. ఇది వచ్చేసి స్వాతి, మీకు తెలిసిందే నా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పేసి ఇది వరకు ఒక వ్లాగ్ లో కూడా పెట్టాను అన్నమాట. సో అది కూడా వచ్చేసింది. సో ఇక్కడ ఇది వచ్చేసి రమ్య అన్నమాట. ఇక్కడే హన్మకొండ నుండి వచ్చేసింది, అది దగ్గరే తన ఇల్లు. సో దానికి ఇద్దరు పాపలు అన్నమాట. సో పెద్ద పాపకు ఎక్కువగా పరిచయం లేదు తన్వికకున్న ఖుషికి. ఆల్రెడీ తన్విక ఖుషి కలుసుకున్నారు కాబట్టి ఇక వాళ్ళిద్దరే బాగా ఆడుకున్నారు. ఇక వీళ్ళ పాపకి పెద్ద పరిచయం లేదు కాబట్టి వాళ్ళు ఫ్రెండ్షిప్ చేసుకోవడానికి కాస్త టైం అయితే పట్టింది అన్నమాట. సో ఇక్కడ దక్షిత్ చూడండి ఎంత ముద్దుగా కూర్చొని ఉయ్యాల ఊగుతున్నాడో. సో తన్విక అయితే వీళ్ళు రాకముందు మేము అందరికంటే ఫస్ట్ వచ్చాం కదా, అప్పుడే ఇక తనకు సాటిస్ఫై అయ్యేంత వరకు ఉయ్యాల ఊగిందన్నమాట. ఇక మళ్ళీ రాగానే ఇక ఖుషిని తీసుకొని మొత్తం గ్రౌండ్ మొత్తం తిరిగేసింది. ఖుషి ఉన్న తన్విక అయితే అసలు ఒక్క దగ్గర కూడా ఉండలేదు, ఫుల్ గా ఆడుకున్నారు వాళ్ళిద్దరైతే.
ఏయ్ చెప్పులు. ఖుషి హాయ్ చెప్పు.
ఏంటిది?
ఇటు సైడ్ బాగున్నది స్వాతి, తెల్లగా వస్తుంది.
చిన్న ఫోటోషూట్ అన్నమాట. సో వెనక గ్రీనరీ ఉంది కదా, ఫొటోస్ అయితే సూపర్ గా వచ్చాయి అన్నమాట. సో అవన్నీ కూడా షార్ట్ వీడియోలో పెడతాను, సో మిస్ కాకుండా చూసేయండి. సో అవి చూడాలంటే ఫస్ట్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఇక అందరం కలిసి మంచిగా జూ మొత్తం తిరిగేస్తున్నాము. ఇది వరకు ఉన్నట్టుగా అయితే లేవు, చాలా వరకు అయితే తగ్గిపోయాయి. సో ఎక్కువగా చూడటానికి కూడా అంతగా ఏం లేవు.
బట్ ఇక మేము మాట్లాడుకోవడానికి ఫ్రీగా ఉంటుంది, పిల్లలకు ఆడుకోవడానికి గేమ్స్ ఉంటాయి అన్నట్టుగా దగ్గరలో మేము చూస్ చేసుకొని ఈ ప్లేస్కి అయితే వచ్చేసామన్నమాట. సో బట్ ఫైనల్గా మేమైతే మస్తు ఎంజాయ్ చేసేసాము. వర్షం వచ్చి ఎక్కడ ఆగమైపోతుందని అనుకున్నాము, బట్ వర్షం ఏం రాలేదు. కాకపోతే ఫుల్ ఉబ్బరిచ్చింది అన్నమాట. సో మార్నింగ్ వెళ్ళే టైంకి లైట్గా వర్షం పడిందని చెప్పాను కదా, సో ఆ లైట్గా పడ్డ వర్షంకి మొత్తం హీట్ అంతా లేచింది. సో అక్కడ నుంచి ఫుల్ ఉబ్బరిచ్చింది. అసలు ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు, వర్షం పడి ఎంత ఉంటుంది అనుకున్నాం, కానీ మొత్తం రివర్స్ అయిపోయింది అన్నమాట. సో ఫైనల్గా ఫుల్ హ్యాపీ.
బ్రేక్ఫాస్ట్ చేసిన.
ఏ ఇవి తీసి తీసి బోర్ కొడతాను చూడిపోని. అయితే మీద స్టార్ట్ అనుకున్న రవలి నాకు పనికి
ఎదుర్కోవాలి.
రవలి పికాక్ ఇప్పింది. ఖుషి ఖుషి దారా ఖుషి ఇట్రా పికాక్ ఇప్పి.
వావ్! అయ్యో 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 అయ్యో, ఇటు తిరుగుతలేదు కదా.
మమ్మీ పికాక్ ఓపెన్ చేసింది.
ఇటు ఇటు
ఒర్రద్దు తల్లి, ఒర్రితే దానికి కోపం వస్తుంది.
ఇటు తిరుగుతలేదు. వస్తాను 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 వస్తాను. ఏయ్ ఇయ్యా కాదు అది పికాకు.
వేరే దగ్గర ఉందా? తెలుసు క్రోకడైల్.
అడ్డం పెట్టు. నీ అడ్డం పెట్టు, నాకు అడ్డం కావాలి.
ఆగే. తిన్నాక ఇస్తే కింద పడుతుంది మళ్ళీ. సడన్ గా వచ్చి మీద పడుతుంది.
ఇక్కడ వచ్చేసి ఇక పిల్లలు అయితే డాన్స్ చేస్తున్నారు. సో పెద్దది ఉయ్యాల టైప్ ఉంటుంది చూసారా, దాని నేమ్ అయితే కరెక్ట్ తెలియదు. సో దాంట్లో కూర్చొని ఊగుతున్నాము. బట్ ఇక సడన్ గా సాంగ్ పెడితే అయితే డాన్స్ చేస్తున్నారు. ఖుషి అయితే బాగా చేసింది. తన్విక అటు వెనక సైడ్ ఉంది అన్నమాట, ఉయ్యాల ఊగుతుంటే కొంచెం భయపడుకుంటా ఉంది. సో ఇదైతే నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూసేయండి సాంగ్ తోటి. సో కాపీరైట్స్ వస్తుంది కాబట్టి సో నేను సాంగ్ అయితే ఏం పెట్టట్లేదు. బట్ ఫైనల్ గా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారన్నమాట.
ఇటు వీళ్ళు చూపాను.
నా వాయిస్ అయితే కొంచెం బాగాలేదు, అడ్జస్ట్ చేసుకొని చూసేయండి. సో ఫుల్గా కోల్డ్ కాఫ్ అన్నమాట, కొంచెం హెల్త్ అయితే బాగాలేదన్నమాట. సో అందుకే ఈ వీడియో చాలా డేస్ అయిపోతుంది మేము వెళ్ళేసి, బట్ వీడియో పెట్టడానికి అయితే కుదరలేదు, ఎడిటింగ్ కూడా కాలేదు. సో ఫైనల్గా ఇప్పుడైతే పెట్టేస్తున్నాను అన్నమాట.
మంచిగా డాన్స్ చేపిద్దాం.
స్నాక్స్ దాంట్లో తింటే మంచిగా ఉండు.
అంతే.
అరే స్వాతి,
ఆహా,
వాళ్ళు ఈడున్నారు చూడు, వాళ్ళని డిస్టర్బ్ చేద్దాం మళ్ళీ అటు తక్కువ. మేము నైట్ ఎట్లా మళ్ళీ బయటకు వెళ్తాం.
అయిపోయిందా?
అక్కడ ఖాళీ ఉంది, పోదాం అక్కడికి.
పిల్లలకు పాటలు పెడితే ఒక 10 minutes dance చేస్తారు.
Out out out.
అక్కడ పోదాం దా, అక్కడ చూద్దాం.
వాటర్ మస్తు పోతున్నాయి, చూద్దాం.
ఈడ పెడితే నిన్ను దించనా?
మనం దిగుదాం. అయ్యో రామ్, దాన్ని పోవద్దు, కొడతారు వాళ్ళు.
కొట్టాలి వాళ్ళు.
పిల్లలు ఆడుకొని ఆడుకొని అలసిపోయారు. మేము తిరిగి తిరిగి ముచ్చట్లు పెట్టుకొని అలసిపోయామని చెప్పేసి చిన్న బ్రేక్ తీసుకొని ఇక మేమైతే స్నాక్స్ తీసుకెళ్ళాం కదా, సో అవన్నీ కూడా మంచి ఇక్కడ చెట్టు కింద కూర్చొని అయితే తింటున్నాము. బట్ పిల్లలతోటి బయట తినడం అంటే అసలు ఎంత కష్టమో చూడండి. ఒకరిని చూసి ఒకరు తినడం తక్కువ తప్ప ప్లేట్లు నింపుకోవడమే ఎక్కువైపోయింది. సో మొత్తం కింద పడేయడమే. ఒక రకంగా చుక్కలు చూపించారనుకోండి కాసేపు.
అమ్మో పడేస్తారా నీ కొడుకుని సుస్మిత.
ఏ స్లో స్లో.
నా బిడ్డ అయితే ఫుల్ డేంజర్.
ముందే.
అడ్డం నాకా?
ఆ? తిను, లేవా ఇంకా?
ఉన్నాయి కదనే.
అదే.
అబ్బో నా బిడ్డకే పెట్టలేదు.
సో ఇక జూ మొత్తం అయిపోయింది అన్నమాట. ఇంకా చాలా సేపు అయితే పిల్లలను ఆడుకోనిచ్చిన తర్వాత ఇక పక్కనే మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అని చెప్పాను కదా, సో అక్కడికైతే వచ్చేసాము. సో బయట రెస్టారెంట్కి వెళ్ళి బిర్యానీ గిట్ల ఏమన్నా తిందామని అనుకున్నాము. బట్ పిల్లలతో అయితే మా వల్ల కాలేదన్నమాట. ఎందుకంటే జూలోనే మాకు తిన్న స్నాక్స్ కే చుక్కలు చూపించేసరి ఇక బయట రెస్టారెంట్ పోతే అంతే ఇక అని చెప్పేసి ఇక ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చేసి ఇక వెళ్ళేటప్పుడే బిర్యానీ తీసుకొని వెళ్ళాము. ఇక వెళ్ళగానే ఇక అందరం కూర్చొని అయితే హ్యాపీగా డిన్నర్ లంచ్ అయితే చేసేసామన్నమాట. మేము ఉన్నంత సేపు అసలు వర్షం లేదు, ఏం లేదు. బట్ ఇక ఇంటికి వెళ్దాము అని అనుకున్నాము. ఇక వర్షం స్టార్ట్ అయిపోయింది అన్నమాట. ఇక తుప్పిరి పడితే అప్పటికే లేట్ అయిపోయింది, ఈవినింగ్ అయిపోయింది. ఇక ఎందుకులే అని చెప్పేసి ఇక స్టార్ట్ అయ్యి అయితే ఇంటికైతే వెళ్ళిపోయాము. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. పిల్లలతోటి కొంచెం ఇబ్బంది అనిపించినా కూడా బాగా అనిపించింది అన్నమాట. సో ఇక మళ్ళీ ఎప్పుడు కలుసుకుంటామో ఏమో తెలియదు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మెమొరీస్ని షేర్ చేయండి. బాయ్.